YSR Congress party నుంచి పార్టీ నేతలు వీడటం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాయిస్గా ఉన్న పోసాని కృష్ణమురళి, అంతకుముందు కొద్ది రోజుల కిందట శ్రీరెడ్డి ఆమె లేఖ రాసిన సందర్భం కూడా మనం చూసాం. నిన్న పోసాని కృష్ణమురళి పూర్తిగా రాజకీయాలకి వైసీపీకి ఆయన గుడ్ బై చెప్పారు, ఇక్కడి నుంచి రాజకీయాలు మాట్లాడను అంటున్నారు.
సతీష్ గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి
అలాగే వెంకటరెడ్డి గారికి, Ten TV వీక్షకులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితులు నేను ఒకటే అంటానండి, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ రాజ్యాంగం మనకు ప్రసాదించింది.
సార్.
ఆర్టికల్ నైన్టీన్ క్లియర్ గా ఎక్స్ప్రెషన్, కానీ within the four walls of the constitution, రాజ్యాంగ దీంట్లోనే మనం అది ఉండాలి తప్పిస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒకటి ఉంటుందండి, మనం చేసే ప్రతి పనికి మనమే జవాబుదారి. వన్ డే ఆర్ అదర్ మనం ఆ సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అవ్వ ఒకటైతే అది ఖచ్చితంగా మనం చేసే పని వల్ల మనకి ఇవాళ వీళ్ళు చేసే ఎక్సెస్ దీని వల్ల ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. పోసాని గారు అవనివ్వండి, శ్రీరెడ్డి గారు అవనివ్వండి, ఇవాళ చాలా మంది ఉన్నారు, చాలా మంది పెద్ద లిస్ట్ ఉంది. అయితే నేనేమంటానంటే ఒక పార్టీ నాయకుడిగా, లేకపోతే ఒక పార్టీ నాయకుడిగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఎక్సెస్ ని ఎంకరేజ్ చేశారు. ఇవాళ వీళ్ళ పాటలకి, వీళ్ళ బాధ్యతలకి, ఇలా వీళ్ళ తాలూకా ఇబ్బందులకి ఇవాళ పూర్తిగా జీవిత త్యాగాలు చేసి రాజకీయాల్లో ఉండడం అంటే ఏంటి, ఎస్కేప్ అవడానికి ఒక మెర్సీ పిటిషన్ లాంటిది అనమాట. మేము భవిష్యత్తులో మరి రాజకీయాలు చేయం కాబట్టి మమ్మల్ని వదిలేయండి అన్నట్టు ఇవాళ శ్రీరెడ్డి గారు కానీ లేకపోతే పోసాని గారు కానీ చాలా మంది మాట్లాడుతున్నారు. బట్ చట్టం అనేది దానికి ఒక ఇది ఉంటుంది ఖచ్చితంగా. ఇలాగ ఎలాగైతే మన న్యాయస్థానాలు చట్టాలు ఇంకేమీ అక్కర్లేదు కాబట్టి ఒకటి. అయితే వైఎస్ఆర్ పార్టీ ఎందుకు అంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వయంకృత అపరాధం అని, ఎప్పుడు కూడా అధికారం మనం శాశ్వతం అనుకోకూడదు. తర్వాత మన వాళ్ళని మనమే చెక్ చేసుకోవాలి. కంచే చేను మేసేటట్లు లీడర్షిప్ ఆ విధంగా ఎంకరేజ్ చేసి ఈవేళ తీవ్రమైన ఇబ్బందులు చాలా మంది, ఆయనకైతే ఎవరు మన ఆర్జీవీ అయితే ఆయనకైతే హైకోర్టు కూడా మేము ఇంటర్ఫియర్ కాలేము, మేము మీకేమీ ఇది కూడా ఇవ్వలేము, you have to attend the enquiry అని కూడా చెప్పారు రామ్ గోపాల్ వర్మకి.
అవును,
అంచేత ఎలాంటి వాళ్ళండి వీళ్ళందరూ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలోనే వీళ్ళు ఇలా తయారయ్యారండి. ఒకప్పుడు they are exemplaries అండి వాళ్ళు.
ఓకే.
ఇలాంటి వాళ్ళందరూ ఈవేళ వాళ్ళ ఫీల్డ్ వదిలేసి, అది కూడానండి మనం దేనికి ఉన్న అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళందరినీ కూడా వ్యక్తిగతంగా దూషించడం, వ్యక్తిగతంగా కామెంట్ చేయడం అది సమాజం భరించలేదండి. ఇక్కడ రెండండి, మీరు సమాజం అప్పుడే శిక్ష వేసింది.
ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ పదవులకు రాజీనామా చేసి ప్రస్థానం ప్రారంభించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది వెంకటరెడ్డి గారి వివరణ. అలాగే టీడీపీ నేతలు మాట్లాడిన అంశాలు, పోస్టులు పెట్టిన అంశాలని ఇప్పుడు ఉదహరిస్తున్నారు.
సార్ ఇప్పుడు వెంకటరెడ్డి అన్నగారు వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది, ఒకళ్ళిద్దరు వెళ్ళిపోవటం వల్ల పార్టీ నష్టపోదనేది వాళ్ళ ఇదేది, ఆ కాన్ఫిడెన్స్ అది లేకపోతే పార్టీ నడపలేరు. So that is their personal, ఇది నేను దానికి కాదన్ను. వేరే పోస్టులు పెట్టే విషయంలో, అరెస్టుల విషయంలో మా పట్టాభి ఏదో మాట్లాడారంటే ఇంటికెళ్ళి కొట్టి పార్టీ ఆఫీసుని పగలగొట్టి, అంటే చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఆ విధంగా అది అది అంత దారుణమైన పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా?
పట్టాభి గారిని కొట్టలేదు సార్ ఎవరు, పట్టాభి గారిని కొట్టలేదు.
నేను వెంకటరెడ్డి అన్నకి అడుగుతా ఉన్నా, కేసు పెడతా ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతా ఉంది,
ఎందుకు లేదన్నా? ఒక ఒక్క సెకండ్, ఒక్క దయచేసి మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నాను అనుకోదు, ఒకే సెకండ్.
Okay okay
ఏదవుతారు
జగదీష్ అన్న,
ఓకే
చెప్పండి.
ఇంటూరు రవికిరణ్ అని ఇంటూరు రవికిరణ్ అనేటటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టు పొద్దున పూటేమో విశాఖపట్నంలో సార్, మధ్యాహ్నం ఏమో రాజమండ్రి, మళ్ళీ రాత్రి కురుపాము, మళ్ళీ తెల్లారేమో బాపట్ల, మళ్ళీ మళ్ళీ సాయంత్రం మాచర్ల, మళ్ళీ తీసుకెళ్ళి విశాఖపట్నం, రోజు తిప్పడం ఇదే పని. ఏ ఏం పెట్టారు సార్ అతను?
అది కోర్టు ట్రాన్సిట్ ట్రాన్సిట్ ఇది ఇచ్చిందండి, కోర్టు ట్రాన్సిట్ ఇది ఇస్తే తీసుకెళ్లారండి.
కోర్టుగా సార్ మీరు పోలీసులు సార్ వర్రా రవీందర్ రెడ్డి ఇష్యూను కూడా మీకు మీకు హైకోర్టు హైకోర్టు మొట్టికాయలు వేసింది.
ఓకే
అదే సుధారాణి అనేటటువంటి అమ్మాయినైతే అసభ్య పద్యాలతో మాట్లాడారు పోలీసులు.
okay okay
ఇవన్నీ జరుగుతుంటే మీరు అటువంటి సిస్టమ్ ఉందా అని అడుగుతున్నారు. మేము ఎక్కడ ఎవరిని కొట్టలా, పట్టాభిని పట్టాభిని ఎవరిని కొట్టలా.
ఓకే
ఆయన ముందే మొత్తం బాడీ అంతా ఇప్పదీసి ఇదిగో నాకు ఎట్లా చూడమన్నాడు, మళ్ళీ వచ్చినా కూడా అట్టానే ఉంది.
అంటే మన వర్రా కానీ వర్రా రవీందర్ రెడ్డి వాళ్ళందరూ పోస్టులు మరీ జుగుప్సాకరంగా అయితే ఉన్నాయి కదా, అంత ఘోరంగా షర్మిలను ఉద్దేశించి మిగతా నేతలను ఉద్దేశించి.
కొట్టుంటే వాళ్ళు చూపించేవాడు కదా సార్. ఒక ఒక్క మాట సార్, సార్ ఇప్పుడు ఒక్కటే మాట సార్, ఒక్క ఒక్క సార్ ఒక్కటే మాట నేను మాట్లాడతా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో రన్ అవుతుంది ఈ ఛానల్ సార్, దీని దీని పేరు యూట్యూబ్ ఛానల్.
సిగ్గు లేకుండా నువ్వు ఇంకా మాట్లాడుతున్నావు అంటే నిజంగా నేను పాపం లేదు.
హలో,
విజయమ్మ గారిని చంపినా పాపం లేదని తెలుగుదేశం ఆఫీస్ నుంచి కూర్చొని మాట్లాడింది. ఇదే పేరు నాని గారి మీద, వాళ్ళ భార్య మీద, లేదంటే పిల్లల మీద, జగన్మోహన్ రెడ్డి గారి భార్యల మీద వీళ్ళు మాట్లాడుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసింది సార్ ఇదే YouTube channel.
Okay okay
Andhra Pradesh రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి గాలి వెధవ కొత్తగా ప్రజాస్వామ్యం రాజ్యాంగం అంటూ కొత్త రాగాలు తీస్తున్నాడు.
ఇప్పుడు ఏ ఏది యూట్యూబ్ ఛానల్ ఏమైనా అయితే అవి మీరు ఎక్కడైనా మీరు పోలీస్ స్టేషన్ లో
ఈ దౌర్భాగ్యుడి చెప్పు.
ఎక్కడ కంప్లైంట్ ఇస్తే ఉల్టా మా మీద కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది
కేసులు పెట్టండి, కంప్లైంట్
okay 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 Venkatareddy
sir. మీరు
ఇస్తే కేసు
గారు
చెబుతున్నారు మీరు.
పెట్టకపోతే
వెంకటరెడ్డి గారు ద్వారపురెడ్డి జగదీష్ గారు, కొందరు ఎమ్మెల్సీలు టచ్లో ఉన్నారని అంటున్నారు. ఆల్రెడీ మీ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు ఎమ్మెల్సీలు ఇప్పటికైతే రిజైన్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంపారిటివ్లీ మీతో పోల్చుకుంటే మండలిలో కొంత బలం ఎక్కువ ఉంది. అంటే మీరు కూడా పైచేయి సాధించే వాతావరణం ఉందా?
అవునండి.
ఎమ్మెల్సీలు మీకు టచ్లో ఉన్నారంటున్నారు కదా, ఎప్పటికల్లా భారీ సంఖ్యలో ఎమ్మెల్సీలు వచ్చే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు సునీత గారు లాంటి వాళ్ళు వస్తామన్నా కూడా చేర్చుకోవద్దని మా ఎమ్మెల్యేలు కొంతమంది చెప్తే చేర్చుకోలేదండి. అంచేత మాకేమి తొందర లేదండి. ఇప్పుడు కౌన్సిల్లో వైసీపీ బలం ఉంది వలన దాని మాకేమి ఇబ్బంది ఏమి లేదు. అంచేత వస్తామన్న వాళ్ళని అన్ని నామ్స్ చూసుకొని తీసుకుంటారు. అంతేగాని ఇప్పుడు వెంకటరెడ్డి అన్నట్టు ఎంత కొన్నారు ఎంత కొన్నారు అంత కొనవలసిన అవసరం కూడా లేదండి ఇప్పుడు అది. అంచేత దాని గురించి ఏం లేదు. కానీ ఇందాక మీ ఏదైతే చెప్పామో విధి విధానాలు నచ్చక లీడర్షిప్ మీద కాన్ఫిడెన్స్ పోయి ఇవాళ వాళ్ళు వస్తామంటున్నారు, దానికే వచ్చే ఉన్నాయి. అది ఎలాగ ఖచ్చితంగా కాన్ఫిడెన్షియల్, అది ఇప్పుడు అంతకన్నా ఎక్కువ మాట్లాడలేము. రెండోది, పిఎస్సి చైర్మన్ అసలు అసెంబ్లీకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆయన పార్టిసిపేట్ చేసి ఇది ప్రతిపక్షానికి సాంప్రదాయ ఇచ్చే సాంప్రదాయం ఉందని ఒక అంటం కానీ ఏదైనా ఉంటే కదా, ఏమీ లేకుండా మేము వచ్చి మీకు ఇస్తామని అనడం.
మీ శాసనసభ్యులకే మైక్ ఇవ్వట్లేదు సార్, మీ శాసనసభ్యులకే మైక్ ఇవ్వకుండా కట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మీరేమైనా కోరారా? మీరు కోరారా?
Okay okay
Jyothula Nehru గారు మొదలుకొని కోన
మీకు ఎలిజిబిలిటీ లేదు.
okay
రవికుమార్ దాకా అదే పరిస్థితి కదా.
మీ
మీ వాళ్ళు ప్రశ్నిస్తుంటే
okay right right
అది కాదు మీకు
ఇక్కడ ఇసుక
ఒక్క నిమిషం.
అన్న అన్న ఒక్క
Let
పారదర్శకం కాలేదంటే మైక్
నిమిషం
let him speak let
cut.
ఒక్క నిమిషం ఉండండి అన్న అన్న ఒక్క నిమిషం ఉండండి.
him speak let him speak.
ఇప్పుడు మీకు ఎలిజిబిలిటీ లేదు, మీరు కోరరు. కానీ అంతగా మీరు ఎలిజిబిలిటీ లేనప్పుడు, మీకు కావాల్సిన స్ట్రెంగ్త్ కూడా లేనప్పుడు మీరు కోరకుండా కూడా ఇచ్చే పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? Business advisory committee meeting B S C meeting అయినా వస్తే బాగుండేది. బిఎస్సి మీటింగ్ కూడా అడ్మిట్ జాయిన్ కాలేదు. అసలు ఏ సాంప్రదాయము పాటించకుండా ఈవేళ మీరు మీకేవో మీకు పిఎస్సి చైర్మన్ వస్తే మాకేదో ఇదైపోద్దని అనడం అది కరెక్ట్ కాదండి. ఏముంటది, ఇవాళ ట్రాన్స్పరెంట్ గా ఉన్నాం. మీరు పిఎస్సి మీ నాయకుడే అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారే, అసెంబ్లీకి రావక్కర్లేదు, ఎక్కడి నుంచైనా మాట్లాడొచ్చని. అలాగే గవర్నమెంట్ అకౌంట్స్ అన్ని కూడా మీకు ఎప్పుడైనా గెజిట్ నోటిఫికేషన్ లో ఉంటాయి కదా, గెజిట్లు ఉంటాయి కదా, మీరు తెచ్చి చూసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు.
Okay okay
అంచేత మీరు చేసే తప్పులు, మీరు చేసే ఇవి కూడా చేసి మీరేమో ఈ విధంగా అంటాం, మేమేదో మా ఎన్డీఏ ఇవాళ భయపడిపోతా ఉందంటాం మీకు పిఎస్సి ఇస్తే.
okay okay
ఖచ్చితంగా అదేమి ఆ సాంప్రదాయాలకు ఎప్పుడు మేము ముందే ఉంటామండి. కానీ సాంప్రదాయాలు
అవును సార్, ఎందుకు మరి ఆ
right
తప్పించి సాంప్రదాయాలు కూడా కాదని మీరు ఈవేళ వ్యవహరిస్తా ఉన్నారు.
సాంప్రదాయానికి తిలో తిలోదక దిద్దారని ఇప్పుడు Jagadish గారు
right
అసలు
జగదీష్ గారు
right అంటే అంటే వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఓకే ఓకే
శాసనసభ వ్యవస్థనే
సాంప్రదాయకంగా ఈరోజు నాలుగు పార్టీలకే
టీడీపీ వ్యాఖ్యలు ఏంటి, ఇంకా మిగతా అంశాలు
శాసనసభ వ్యవస్థనే మీరు
ప్రాతినిధ్యం ఉంది సార్.
ఒక్క నిమిషం పక్కన పెడదాం. అంటే వెంకటరెడ్డి గారు మీకు అడుగుతుంది ఏంటంటే మీకు అడుగుతుంది ఏంటంటే ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, పదకొండు మంది శాసనసభ్యులు మొన్న.
గౌరవించడం లేదు. ప్రజలు ప్రజలు మీకు గెలిపించారండి. పదకొండు మంది అయినాను, పదకొండు మంది అయినా అసెంబ్లీలో వచ్చి మాట్లాడమని.